Hello everyone, welcome to our channel. ఈరోజు మనతో పాటు doctor SA Kumar, naturopathy specialist ఉన్నారు. సో వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir.
Hello.
Second erection అనేది మేల్స్లో చాలా వరకు తగ్గిపోయింది. అంటే women getting multiple orgasm very short టర్మ్లో, కానీ మేల్ కుడెంట్. మేల్ ఒకసారి ఎజాక్యులేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎరెక్షన్ రావడానికి చాలా టైం పడుతుంది. మాక్సిమం రాకపోవడం, రావడం లేదనుకోవచ్చు. సో దానికి కారణాలు ఏంటి? సెకండ్ ఎరెక్షన్ రావాలంటే ఏం చేయాలి?
Let us talk about the age group wise.
Okay.
Okay, so మీరు చూడండి, if you think of 20 to 30 years age గ్రూప్లు ఉన్న వాళ్ళైతే,
మన ఇండియాలో ఇప్పుడు రేషియో చూసుకుంటే 25, ఆఫ్టర్ 25 మాత్రమే మ్యారేజ్ జరుగుతుంది. ఆఫ్టర్ 30 తర్వాత కూడా మ్యారేజ్ జరుగుతుంది.
ఎస్,
సో ఈ టర్మ్లో చెప్పండి సార్ యాక్చువల్గా.
let us up to 30, up to 30 age గ్రూప్లో అయితే వాళ్ళకు ఎట్లా ఉంటుందంటే, like every half an hour they'll get erection again, good erection. Okay, every half an hour, ప్రతి ఒక్క హాఫ్ అన్ అవర్లో వాళ్ళకు.
After 30. Okay. ఇది ఆఫ్టర్ Ejaculation తర్వాత అంటున్నారా, జనరల్గా ఇన్ జనరల్ అంటున్నారా?
In general I'm telling.
Okay okay.
Okay, in general every half an hour. Suppose ఒక పార్టిసిపేట్ చేశారు, ఈవెన్ చేసిన తర్వాత కూడా హాఫ్ అన్ అవర్ తర్వాత అగైన్ మళ్ళీ లేస్తే వాళ్ళు.
మళ్ళీ మళ్ళీ వస్తుంది.
Okay, so that is in general happen if is a fittest person.
okay.
వాళ్ళకు సపోజ్ హెల్త్ ఇష్యూస్ ఏం లేదు, ఫిట్గా ఉన్న పర్సన్ అయితే they can enjoy like anything.
ఫిజికల్గా మెంటల్గా ఫిట్గా ఉన్న పర్సన్కి.
Okay, so that is number one. The number two, 30 to 40 age group వచ్చేసింది. అండ్ ఆ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకి కొన్ని ఫిజికల్ ఇష్యూస్ కంపల్సరీగా ఉంటాయి. ఆఫ్టర్ 30 ఏమవుతుందంటే మన శరీరంలో టెస్టోస్టెరోన్ లెవెల్ తగ్గడం మొదలు పెడతాయి. ఎవ్రీ ఇయర్ 1% తగ్గుతుంది.
1%.
ఓకే, సో అక్కడ ఏమవుతుందంటే due to that lower level of testosterone కూడా వాళ్ళకి కొన్ని ఇష్యూస్ ఉంటాయి.
ఓకే.
అండ్ కొంతమందికి ఏమవుతుందంటే బీపీ పెరిగిపోతుంది, కొంతమందికి డయాబెటీస్ వచ్చేస్తుంది. ఓకే, దీనివల్ల కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ మనకు స్టార్ట్ అయిపోతుంది. ఓకే, సో ఈ టైప్ ప్రాబ్లమ్స్. లేకపోతే సపోజ్ లెడసే ఒకరికి ఒక వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది, లైక్ కోవిడ్ వచ్చేసింది. కోవిడ్ వచ్చేసిన తర్వాత they started using steroids. Okay, steroids వాడితే కూడా వాళ్ళకు కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తుంది అనమాట.
ఓకే. మీరు అన్నట్టు కోవిడ్ తర్వాత మెడిసిన్ ఉంది మీరు చెప్పారు కదా, Covishield ఉంది.
Yeah,
దాని తర్వాత చాలా చాలా ప్రాబ్లమ్స్, హార్ట్ డిసీజ్ కానీ, లివర్ డిసీజెస్ కానీ, లంగ్ డిసీజ్ కానీ, అంటే ఇది ఎవిడెన్స్ మనకు ఉందా?
yes.
జనరల్గా పీపుల్ ఒక ఫియర్తో మాట్లాడుతున్నారా? నిజంగా వాటి వల్ల ఎఫెక్ట్ ఉందంటున్నారా?
No, there is a scientific evidence for that.
Okay.
Yes. So it is nothing like that, but that is something different. That is a vaccine. You are talking about vaccine. Vaccination is different. I am talking about steroids.
Okay.
Suppose ఒకరికి ఫీవర్ వచ్చింది, వాళ్ళకు డాక్టర్ దగ్గరికి వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు కొన్ని రోజు వాళ్ళ నార్మల్ మెడిసిన్ యూజ్ చేశారు, తర్వాత స్టెరాయిడ్స్ యూజ్ చేశారు.
Okay. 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 Okay.
Okay, వాళ్ళకు సివియర్ పెయిన్ ఉంది అని వాళ్ళకు స్టెరాయిడ్స్ యూజ్ చేశారు.
Okay.
ఆ స్టెరాయిడ్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ సప్రెస్ అయిపోతుంది అక్కడ. So automatically it affects the sexual organ. అక్కడ వాళ్ళకు ఆటోమేటికలీ డౌన్ అవుతుంది.
ఓకే, ఇరెక్షన్ కంప్లీట్గా తగ్గిపోతుంది ఇలాంటి వాళ్ళకి. So again it takes very long time to take care properly for your body. Along with that medicines కూడా కొన్ని మెడిసిన్స్ వాడాలి, అప్పుడు మాత్రం మంచిగా అవుతుంది అన్నమాట.
ఓకే. ఓకే.
లేకపోతే సపోజ్ ఒకరికి డయాబెటీస్ వచ్చేసింది, డయాబెటీస్ వచ్చిన తర్వాత వాళ్ళు రెగ్యులర్గా మెడిసిన్ వాడుతున్నారు, బీపీ వస్తే కూడా రెగ్యులర్గా మెడిసిన్ వాడుతున్నారు life long.
ఓకే.
Okay, so due to that chemical reaction in the body, even దానివల్ల కూడా ఒకరికి సెక్సువల్ ఆర్గాన్స్ వాళ్ళకు డౌన్ అవుతుంది. ఓకే, మీన్స్ ఇరెక్షన్ డౌన్ అవుతుంది అక్కడ. ఓకే, అంగం ఎలా మనకు లేవాల్సింది ఆ టైప్ లేవదు.
Okay.
Okay, so that is one of the point. ఆ తర్వాత let us ఈ 30 to 40 age గ్రూప్లు నార్మల్ వేలో మనం చూస్తే ఒక నార్మల్ పర్సన్ వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ ఏం లేదు.
లేవు.
ఓకే, వాళ్ళకు it takes around 3 hours. 3 hours తర్వాత సెకండ్ రౌండ్కు మీరు ప్రిపేర్ అవ్వగలుగుతారు ఈజీగా.
Okay.
ఈజీగా it will take just 3 hours, that's all.
Okay.
After having sex for one time, second టైంకు మీరు ఈజీగా ప్రిపేర్ అవ్వగలుగుతారు if you are a fittest person, I'm telling.
Okay. Okay. Okay.
Okay, మీకు హెల్త్ Issues ఏం లేకపోతే.
Okay. ఏం లేకుంటే. Okay.
Okay, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉంది, మీరు డయాగ్నోసిస్ చేయలేదు, మీకు ఇప్పుడు వరకు తెలియదు, ఈవెన్ ఎట్లాంటి ఏమైనా ఇష్యూస్ ఉంటే తక్కువ టైంలో కూడా.
Okay. Okay sir, health ఇష్యూస్ ఓకే, ఇది ఉంటే ఇది అర్థమైపోయింది.
యా యా అండ్
నార్మల్ ఇప్పుడు అంటే నార్మల్గా ఇప్పుడు ఆఫ్టర్ 40 తర్వాత మీరు అన్నట్టు టెస్టోస్టెరాన్ లెవెల్స్ కూడా చాలా పర్సెంట్ పర్సెంట్ తగ్గిపోతుంటుంది, సెక్షువల్ ఫీలింగ్ కూడా తగ్గిపోతుంది. సో దాని మధ్య భార్యాభర్తల మధ్య కానీ వాళ్ళ సంబంధాల మధ్య కానీ ఒక రకమైన ఇదేమైందంటే మనకి ఇప్పుడు ఎట్లంటే ఇది చిన్న చాప కింద నీరు లాగేది వస్తుంది, కాబట్టి దీన్ని ఎవరు గుర్తించట్లేదు.
చాలా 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 ఇబ్బంది. Yes yes
వైఫ్తో సెక్షువల్ యాక్టివ్ ఉన్నప్పుడు అది ఉన్నప్పుడు ఆ ప్లెజర్ వచ్చినప్పుడు ఆ రిలేషన్షిప్ కూడా ఆటోమేటిక్గా హ్యాపీనెస్ వస్తుంది.
happiness,
కానీ ఇది ఏంటంటే దీన్ని ఎవరు గుర్తించట్లేదు, ఏదో గొడవలు జరుగుతున్నాయి, ఏదో జరుగుతున్నాయి, దానివల్ల ఇది అవుతుంది అని అంటున్నారు యాక్చువల్గా.
yes and another, yeah,
so ఇంకా అదే సార్ నా question, after 40s తర్వాత 40, 45 తర్వాత కపుల్స్ హ్యాపీగా ఉండాలి, సెక్షువల్గా మంచిగా వీక్లీ ఒక 3 టైమ్స్ అయినా పార్టిసిపేట్ చేయాలంటే ఎటువంటి ఆహారాలు కానీ, ఏదైతే మనం న్యాచురోపతిలా ఎటువంటి సప్లిమెంట్స్ కానీ ఉన్నాయి?
Any sort of physical issues, suppose 40s నుంచి 50 అనుకోండి, వాళ్ళకైతే నార్మల్ టైమింగ్స్ ప్రకారంగా మనం చూస్తే వన్స్ పార్టిసిపేట్ చేసిన తర్వాత it will take around 6 hours, minimum 6 hours it takes. After 6 hours if they're getting erection, that means is a fittest person, వాళ్ళకు ఇష్యూస్ ఏం లేదని అనుకోవాలి మీరు. ఓకే, లేకపోతే లెటర్సే వాళ్ళకు డయాబెటీస్ ఉంది.
ఓకే.
డయాబెటీస్ వల్ల ఏమవుతుందంటే మనకు చిన్న చిన్న nerves in different different parts of the body, otherwise different different organs in the body, damages due to the higher level of glucose in the body.
Okay.
Okay, so that diabetes పెరిగిపోతే కూడా, షుగర్ లెవెల్ పెరిగిపోతే కూడా మనకు ఆ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. So same thing happens in the penis also.
Okay.
పెనీస్లో చిన్న చిన్న చాలా చాలా సన్న నర్వ్స్ అని ఉంటాయి అన్నమాట.
అవును, మైక్రో నర్వ్స్ కదా.
మనం హెయిర్స్కు అంటే యా మైక్రో నర్వ్స్ అంటారు, హెయిర్స్ కంటే ఇంకో సన్నగా ఉంటాయి. సో ఆ టైప్ నర్వ్స్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. డ్యామేజ్ అయితే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగదు.
Because of the షుగరా? Sugar అవడం వల్ల అంటున్నారా?
Yeah, due to excessive sugar in the body.
oh Okay.
Yeah, so sugar level కానీ even higher level of BP.
Okay.
So ఒకరికి బీపీ చాలా హై బీపీ ఉంటుంది, ఎప్పుడు చూస్తే వాళ్ళు పట్టించుకోవట్లేదు, they are not using any medicine, otherwise they are not going to a doctor. అప్పుడు కూడా ఈ ప్రాబ్లం వచ్చేస్తాయి వాళ్ళకి.
Okay.
Yes, and I have seen the people who are
So problem ఉన్న వాళ్ళు మిమ్మల్ని కన్సల్ట్ అవుతే, మీ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకు మీకు sugar ఉన్న, బీపీ, థైరాయిడ్స్ ఇష్యూస్ ఏమున్నా కూడా ఫస్ట్ దాన్ని ట్రీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని ట్రీట్ చేయాలి.
yeah, generally
అంటే దాన్ని ట్రీట్ చేస్తే ఆటోమేటిక్గా ట్రీట్ అయిపోతుంది.
yes yes yes
so అది పక్క, అది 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 ఓకే సార్. ఇది మంచి యాక్టివ్ సెక్స్ లైఫ్ పార్టిసిపేట్ చేయాలనుకుంటే after 40sలో చాలా మంది తగ్గిపోతుంది కదా, మీరు ఒక మంచి ఒక 5 సప్లిమెంట్ చెప్పండి నాకు.
yeah yeah yes yes. One is ashwagandha.
Ashwagandha.
Yes, ashwagandha stimulate the BP in the body, బీపీకు normalise చేస్తాయి.
Okay okay okay.
Okay, that is number one. And diabetes పేషెంట్స్కు కూడా మంచి నిద్ర పడతాయి. Okay, number two. And testosterone level ఎవరికైనా సరే తగ్గిపోతుంది అనుకో, ఈవెన్ దానిలో కూడా ఇది హెల్ప్ చేస్తాయి ashwagandha.
Okay.
But it is one of the helpful aids.
Helpful. Okay.
ఇది కాకుండా ఒకరికి నార్మల్గా కొన్ని హ్యాపీ హార్మోన్స్ లెవెల్స్ కూడా పెంచుతాయి అన్నమాట. ఓకే, అంతా ఉంటాయి.
Okay.
So they can use ashwagandha on daily basis, 1 spoon daily along with the hot water. Actually, so many brands are there, but you should go for a best brand.
అంటే మనతో brands best brand. Okay okay okay.
Okay, you can go to a Ayurvedic shop and you can, yeah, that is number one.
Second
Number two, beetroot juice. Beetroot juice, beetroot, yes, beetroot juice daily basis lo at least 1 glass in an empty stomach మీరు తాగాలి early morning.
A sir? Beetroot juice. Okay okay. Early morning. Okay
And you should not add any sugar and milk in that.
okay okay. Just pure beetroot juice.
Pure beetroot juice.
Okay.
Okay, చక్కెర కానీ పాలు కానీ ఏం యాడ్ చేయకుండా డైలీ బేసిస్లో తాగాలి.
ఏమి యాడ్ చేయొద్దు.
That is number.
Beetroot అంటే తాగేటప్పుడు కొంతమందికి అంటే స్మెల్ అది పడదు జనరల్గా, అంటే కొంతమందికి ఇష్టం ఉండదు. అందులో ఏమైనా హనీ లాంటిది ఏమైనా?
ఎలా ఉన్నప్పుడు మనం కొంచెం హనీ, ఒరిజినల్ హనీ మీరు యాడ్ చేస్తే ఓకే.
ఓకే
ఈ షాప్లో అమ్ముతున్నారు కదా ఇప్పుడు, ఆ టైప్ హనీ వద్దు.
ఓకే ఓకే. వద్దు. Okay, organic honey ఉంటే వాడండి, లేకుంటే డైరెక్ట్ రాగా తాగేయండి.
If you are getting original like అంతే, రాగా తాగేయాలి.
ఓకే. మూడోది చెప్పు.
Banana.
Banana.
Banana is one of the best item to enhance your immunity, to enhance your sexual mood, because it has got very higher level of potassium, okay, magnesium, potassium, all the minerals are there, all the nutritional value is very high in the banana, and protein also is there, higher level of protein.
oh Potassium. Okay okay. Magnesium, potassium, minerals. Okay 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 okay.
Okay, so ఇది అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు అది కూడా డైలీ బేసిస్లో if you are taking on around 3 to 4 bananas on daily basis before meals తీసుకోవాలి.
After Meela, before Meela? Before meals. Okay
లేకపోతే if you are giving around 3 to 4 hours gap, that is much better.
okay okay.
Like నార్మల్గా మనము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కదా, బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఓన్లీ బనానా తీసుకోండి, పొట్టా ఫుల్గా తీసుకోండి.
ఓకే. ఫోర్త్ చెప్పండి.
Yes, okay. The fourth one, like చింతపండు సీడ్స్. ఆ సీడ్స్ మనం ఏం చేయాలంటే అది తీసుకొని మనం పౌడర్ చేయాలి యాక్చువల్గా.
ఓకే.
ఓకే, పొట్ట తీసేయాలి. పొట్ట తీసేసి మనం పౌడర్ చేయాలి. ఓకే, పౌడర్ చేసేసి మనం daily at least one spoon we have to consume
Only seeds powder 1 tablespoon direct రానా, లేకుంటే అందులో వాటర్లో కానీ
powder. వాటర్లో కలిపేసి తీసుకోవచ్చు, మజ్జిగలు కలిపేసి తీసుకోవచ్చు.
ఈ చింతపండు గింజల వల్ల ఏంటి సార్ ఉపయోగం? అంటే నేను ఫస్ట్ టైం వింటున్నాను చింతపండు గింజలు తినడం.
దానిలో కొన్ని న్యూట్రిషనల్ వాల్యూ ఉన్నాయి, higher level of nutritional value.
జనరల్గా మనం అవతల పడేస్తూ ఉంటాం గింజల్ని చింతపండు తీసిన తర్వాత, లేకపోతే కేర్ చేయం కదా.
But ఎట్లా కాదు, ఇప్పుడు మీరు చూడండి, if you go to net, you will find చింతపండు సీడ్స్ పౌడర్ అవైలబుల్ and చింతపండు direct even seeds also available.
Okay
They are selling in the very higher price.
okay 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 okay
Okay, so దానిలో ఈవెన్ టెస్టోస్టెరోన్ లెవెల్ మనకు పెరుగుతాయి.
okay. Fifth one చెప్పండి.
Okay, so the next option is higher level of fruits తినడం డైలీ బేసిస్లో. ఓకే, ప్రతిరోజు any sort of fruits.
ఫ్రూట్స్ అంటే what kind of fruits అండి? Any fruits. Okay.
So all the fruits has got different types of minerals.
జనరల్గా ఫ్రూట్స్ ఎక్కువ తినడం వల్ల షుగర్ పెరిగిపోతుంది, గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మీరు అన్నట్టు బీపీ కూడా పెరిగిపోయే అవకాశాలు అంటున్నారు కదా.
Yes, that is a valid point మీరు అడిగినది. అక్కడ నేను సజెస్ట్ చేస్తాను ఏంటంటే, ఎవరైనా షుగర్ పేషెంట్ అయి ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే ఫ్రూట్స్ తినిన తర్వాత వేరే ఏం తినకూడదు, at least up to 4 hours.
ఒకటేసారి బౌల్లో నాలుగైదు ఫ్రూట్స్ పెట్టుకొని.
Multiple fruits consume చేయొచ్చు అండ్ పొట్ట ఫుల్గా తినవచ్చు. మీరు పొట్ట ఫుల్గా తింటేనే మీకు అది మెడిసినల్ ప్రాపర్టీగా పనిచేస్తాయి మీ శరీరంలో.
Okay okay okay.
లేకపోతే ఏమవుతుందంటే మెడిసినల్ ప్రాపర్టీగా పనిచేయరు.
Okay
So totally that is different. Again అది కొంచెం మన బాడీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రియాక్షన్ ఇస్తాయి.
okay.
Suppose మీ బాడీ వెయిట్ 70 kg ఉంది అనుకోండి, you must take minimum 700 gram fruits, then only it will work as a medicinal property in the body.
Okay okay okay
Okay, so దానిలో ఒక ముఖ్యమైన మెడిసిన్స్ ఏమున్నాయంటే that is call nitric oxide.
okay
Nitric oxide is available only in the fruits and in very higher level.
okay
Okay, one is the beetroot juice, second one is the fruits, third one is alum.
okay
Okay, these three items we are getting higher level of nitric oxide, and that is very much helpful for our body.
okay okay
Okay, even impotence ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక మోగతనం తిరిగి వచ్చేస్తాయి అన్నమాట ఆ type.
okay okay
Okay, so this is one of the best items అని మనం.
okay. ఇందులో మనకు యాక్చువల్లీ మనం ఫుడ్స్ గురించి మాట్లాడుతున్నాం సార్.
Yeah,
యాక్చువల్గా అంటే మన సప్లిమెంట్ వైజ్ ఇప్పుడు కొంతమందికి బీట్రూట్ జ్యూసులు ఇవన్నీ అంటే వాళ్ళకి టైం కన్స్టెంట్ చేసుకోలేరు, పొద్దున్న లేస్తే ఆఫీసు హడావిడి ఉంటుంది కదా. మనకి టాబ్లెట్ ఫామ్స్లో అన్ని ఈజీగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకేమన్నా.
tablets are, yeah, I'll tell you one thing. Tablets are available. I have some liquids also, which is already extracted from the fruits and vegetables. Okay, so if anybody wants such kind of medicine, even they can come and they can collect it from my clinic, and it is available. All the natural medicines are available in my clinic.
Okay, without side effects.
Okay, for without side effect.
Thank you, thank you,
Okay, so they can clarify their doubt also by talking to me over the phone. Even అది కూడా చేయొచ్చు.
thank you sir, thank you very much.